నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రభుత్వ సేవలను సాహిల్ యాప్లో జోడిస్తూ కువైట్లో ఉన్న ప్రజలు ఆఫీసులకు రాకుండా సాహిల్ యాప్ ద్వారా అన్ని ప్రక్రియలను, విధానాలను పూర్తి చేసే విధంగా కువైట్ ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. కువైట్లోని ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సేవలను ఆన్లైన్ చేయాలని చెప్పి కరోనా సమయంలో మనం చూసుకుంటే ప్రభుత్వానికి సంబంధించిన సేవలు ప్రజలకు చేరకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అప్పటి నుంచి ప్రభుత్వ సేవలు ఆన్లైన్ ద్వారా ప్రజలకు చేరాలని చెప్పేసి ఆన్లైన్ సేవలను ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగానే అనేక సేవలను సాహిల్ యాప్ ద్వారా ప్రజలకు అందిస్తూ ఉంది. తాజాగా Ministry of Interior Article twenty Khadim visa మరియు ఆర్టికల్ ఇరవై రెండు వీసా కోసం తాత్కాలిక నివాస జారీ సేవను అందిస్తూ సాహిల్ యాప్లోని రెసిడెన్స్ సర్వీసెస్ విభాగంలో కొత్త ఆన్లైన్ సేవను ప్రవేశపెట్టినట్లు ప్రకటించింది. అలాగే మంత్రిత్వ శాఖ దీనికి సంబంధించి ఒక ప్రకటనలో తెలిపింది. ఈ యొక్క సేవ కువైట్ యజమానులు నోటిఫికేషన్ స్వీకరించడానికి అనుమతిస్తూ ఉందని చెప్పి, భౌతిక స్టాంపింగ్ పొందటానికి రెసిడెన్సీ వ్యవహారాల విభాగాన్ని సందర్శించాల్సిన అవసరం లేదని చెప్పి, కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఇద్దరికీ సంబంధించిన విధానాలను క్రమబద్ధీకరించడానికి మరియు సరళీకృతం చేయడానికి రెసిడెన్సీ వ్యవహారాల జనరల్ డిపార్ట్మెంట్ మరియు ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ జనరల్ డిపార్ట్మెంట్ చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఈ చొరవ ఒక భాగమని చెప్పేసి సెక్యూరిటీ మీడియా డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి కువైట్ లో ఉన్న గృహ కార్మికులకు సంబంధించి అకామా జారీ విషయం ఏదైతే ఉందో, తాత్కాలిక రెసిడెన్సీకి సంబంధించి కొత్త సేవను సాహిల్ యాప్ లో ప్రవేశపెట్టినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.